Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
దయచేసి వెళ్ళాలి.
సార్, మాది నిర్మల్ అండి, Adilabad district.
Okay, first time Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో ఇక్కడికి వస్తున్నారు కొండగట్టుకి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలక్షన్లు జరిగిన తర్వాత ఏదైతే రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్ రోజున మొత్తం టీవీలకే అతుక్కొని పోయి ఉన్నాము. తర్వాత 21కి 21 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచిన తర్వాత అన్నయ్యని ఎమ్మెల్యేగా ఇప్పుడు ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా చూస్తూ చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు చెప్పలేనంత ఆనందం. వారాహి మొదలుపెట్టే రోజు ఇక్కడికి వచ్చాము, చూసాము, అన్నయ్యతో కలవడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు కూడా డిప్యూటీ సీఎం హోదాలో, ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇంకా చాలా ఆనందంగా ఉంది. అయినా అలాగే ఆయురారోగ్యాలతో మరియు అలాగే ఏపీ కూడా అంత అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలని, మరియు ఇక్కడ తెలంగాణలో కూడా జనసేన పార్టీ ముందుకెళ్ళాలని, భవిష్యత్తు కార్యక్రమాల్లో కూడా అన్నయ్య చాలా బాగా పాటుపడాలని చూస్తున్నాను. Thank you.
నమస్తే అండి. ఏదైతే కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి కొణిదెల వారి కుటుంబానికి ఇలవేల్పుగా ఉంది. ఈరోజు అన్న ఒక భారీ మెజారిటీ, భారీ గెలుపు తర్వాత ఈరోజు మళ్ళీ కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి రావడం జరుగుతుంది. వీటన్నిటికంటే మించి రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు, పెను తుఫానుగా ఈరోజు ఢిల్లీ స్థాయి రాజకీయాల్లో ఆయనకంటూ ఒక అసలైన సిసలైన గుర్తింపు వచ్చిందండి. ప్రతి ఓడిపోయేవాడికి గజనీ మహమ్మద్ ఒక తార్కాణంగా ఉంటుంది. 20 సార్లు 10 సార్లు ఓడిపోయాడు, గెలిచాడు అని చెప్పుకుంటాం. కానీ ఈ రోజు దశాబ్ద కాలం నుంచి జనాల కోసం కష్టపడుతూ ప్రజల కోసం విలాస జీవితాన్ని వదులుకున్న మా అన్న అంతకు మించిన వాడిగా మేము భావిస్తాం. ఈరోజు కుటుంబానికి ఆయన ఇచ్చేటటువంటి పిలుపు అంటే గెలిచిన తర్వాత తన తన గెలుపుని అన్న పాదక్రాంతి చేస్తూ కన్నీటి పర్యంతం అవుతూ కాళ్ళకి నమస్కరించిన తీరు, అదే రకంగా ప్రజలతో మమేకమైన తీరు, అదే రకంగా దైవ బలం, వీటన్నిటికంటే ముఖ్యంగా దైవ బలం అండి. అన్న ప్రతిసారి చాతుర్మాస దీక్ష తీసుకుంటారు, దైవ బలంతో వారాహి మాత దీక్ష తీసుకుంటారు, అదే రకంగా ఎన్నో పూజలు చేస్తారు. కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా అంటూ, లేకపోతే అయోధ్య రామాలయం అంటూ, ఇవన్నీ కూడా ఆయన ఇంత గొప్ప విజయాన్ని సాధించారంటే తల్లి దీవెనలు, దైవ బలం మెండుగా ఉన్నాయండి. జనాకాంక్ష, ప్రజా దీవెన అనేది ఆయనకి ఎప్పుడు ఉంటుందండి. ప్రజల్లో మా కంటికి ఎప్పుడు దేవుడేనండి. అందరూ రాజకీయ నాయకుడిగా చూస్తాం, కానీ మేము ఎప్పుడు చేతుల్లో హారతి ఇస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి తెలుసు వాడు భక్తుడుగా, ఆయన దేవుడుగా భావించుకుంటారని. సో అటువంటి దేవుడు ఈరోజు కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వస్తున్నారు. ఎప్పుడు ఆ దేవుడిని చూడడానికే వస్తాం, ఇప్పుడు మా దేవుడిని చూసుకునే అవకాశం వస్తుంది. అన్న డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నాడు, ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని, ప్రజల్ని సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్నామండి, ఎస్పెషల్గా గుంటూరు. నేను జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అండి.
అంటే దర్శనాని కోసం వచ్చారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి కోసం వచ్చారా?
సార్, దర్శనానికి రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు. ఇవాళ దర్శనంతో పాటు అన్న దర్శనం కూడా ఉండాలి. ఈరోజు వారాహి మాత దీక్షతో ఉన్న అన్న మా కంటికి దేవుళ్ళలాగే కనపడతాడండి. ఇద్దరు దేవుళ్ళని ఒకేసారి చూడాలని మనస్ఫూర్తిగా వచ్చాము.
Thank you. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేను ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే బొడిగె శోభాకర్. నేను
ఓకే ఓకే. ఇప్పుడు మీరు దర్శనాని కోసం వచ్చారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి కోసం వచ్చారా?
అయితే ఇక్కడ ఏంటంటే మా నియోజకవర్గం కదా, నేను ఎక్స్ఎమ్మెల్యే బీజేపీ పార్టీ కాబట్టి డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తున్నట్టుగా మాకు ఆంధ్రప్రదేశ్ నుంచి సమాచారం ఇచ్చిండ్రు. కాబట్టి తనని ఇక్కడ దర్శనానికి వస్తారు కాబట్టి మా బాధ్యతగా మీకు ఇక్కడ ఉండి రిసీవ్ చేసుకొని సన్మానం చేసి దర్శనం చేయించి పంపించే బాధ్యత మాది. ఎందుకంటే మా కొండగట్టు అంజన్న నమ్ముకొని ఇక్కడికి రావడం, ప్రచార రథం పట్టుకొని రావడం వల్ల ఆయన నిలబెట్టిన అభ్యర్థులందరూ కూడా వన్ సైడ్ 100% గెలిచింది కాబట్టి మా అంజన్న దేవుడి మీద నమ్మకంతో తను వస్తుంది కాబట్టి మా బాధ్యతగా మేమందరం వచ్చినాం. అట్లా
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నారు, దాన్ని మీరు ఎలా చూడబోతున్నారు?
చాలా ఆనందంగా ఉంది, హర్షిస్తున్నాం. ఎందుకంటే ఒక యువ నాయకుడు, యూత్ అందరు కూడా ఆదర్శంగా ఉండే వ్యక్తి కాబట్టి ఒక మంచి సంకల్పంతో బయలుదేరి తర్వాత భగవంతుడి మీద నమ్మకంతో బయలుదేరిన వ్యక్తి కాబట్టి తన కృషి, తన పట్టుదలనే తన గెలుపు, రాజకీయ భవిష్యత్తుని నిలబెట్టింది. కాబట్టి యువతరం, ఈనాటి యువతరం అంటారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తనను ఆదర్శంగా తీసుకొని ప్రజలకు నీతి నిజాయితీగా సేవలు చేస్తే పవన్ కళ్యాణ్ లాంటి నాయకుల్లాగా ఎదిగిపోతారు.
సో ఫైనల్ గా ఇప్పుడు మీరు ఏం చెప్పబోతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తున్నారు as a deputy CM and further గా తెలంగాణలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేయబోతున్నాయి? అంటే ఎగ్జాంపుల్ డెవలప్మెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అండ్ నెక్స్ట్ జనసేన ఇక్కడ పోటీ చేయబోతున్నారు అని వింటున్నాం. సో దాన్ని మీరు ఎలా చూడబోతున్నారు?
అంటే తను దర్శనానికి వస్తాడు, రాజకీయాలు మాట్లాడకూడదు. కానీ ఏదున్నా భారతదేశం అంతా కూడా సుఖ సంతోషాలతోని ఉండాలని మాత్రము నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తను మాలా వేసుకున్నారు కాబట్టి భగవంతుని సన్నిధికి వస్తారు కాబట్టి రాజకీయాలు వద్దు. ఏదున్నా కానీ అందరూ ప్రజలకు న్యాయం చేయాలని ఒక గొప్ప సంకల్పంతోనే రాజకీయాలకు వస్తారు. కాబట్టి మాక్సిమం భారతదేశ ప్రజలకి మా మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని నిస్వార్థంగా సేవ చేస్తే ఆనందం. కొండగట్టు అంజన్న సన్నిధి చుట్టూ వాటర్ సమస్య ఉండే గత 40 ఏళ్ల నుండి, దేవుడు నిలిచిన కాడ నుండి వాటర్ సమస్య ఉండే, వాస్తుకు లేకుంటూ అంటే వాస్తు విరుద్ధంగా ఉండే పాత గుండం. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాటర్ ను మాక్సిమం బోర్లేసి పైపుల ద్వారా నీళ్లు అందించింది బొడిగె శోభక్క. శోభక్క గాలన కొత్త గుండం కూడా 11 కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి వాస్తు ప్రకారం, అంటే మా సారు గాలన్న డిప్లొమా సివిల్ వాస్తు మంచిగా చూసేది మా సారు. కాబట్టి తానా చూసిన వాస్తు ప్రకారం అయ్యవాళ్ళు చెప్పిన ప్రకారం బ్రహ్మాండమైన కొత్త గుండాన్ని కట్టించి దాన్ని ఇనాగ్రేషన్ చేసిన చరిత్ర ఓన్లీ బొడిగె శోభక్కకు మాత్రమే ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ ఎలా డెవలప్ చేయబోతున్నారు కొండగట్టు?
అంటే నేను గెలవలే కదా,
అయినా గెలవలేకపోతే డెవలప్ చేయరా మీరు?
చేస్తాం తప్పకుండా. మా సంజయ్ అన్న ఉన్నారు కదా ఎంపీ గారు, తప్పకుండా చేద్దాం.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.